హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Ramalakshmi Seethakanth మాట్లాడుకుంటూ వస్తారు. ఎందుకంటే వాళ్ళ కారు మధ్యలో ఆగిపోయింది. ఒక పెద్ద ఆయన రిపేర్ ఆయన్ని తీసుకొస్తాను, మా ఇంటికి వెళ్ళండి అని చెప్తాడు. దాంతో వాళ్ళ ఇంటికని వీళ్ళిద్దరూ బయలుదేరుతారు. బయలుదేరుతూ ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తారు. ఈలోపు తను అటు ఇటు తూలుతూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. అంటే హై హీల్ వేసుకుంది, అవి అప్ అండ్ డౌన్గా ఉంటాయన్నమాట. అక్కడ ఆ ఏరియా అంతా కూడా అంటే కొంచెం ఆకులు, తర్వాత చెట్టు కొమ్మలు అవన్నీ ఉండి అటు ఇటు తోలుతూ ఉంటుంది అనమాట. అప్పుడు వెంటనే సీతాకాంత్ అంటాడు, ఎందుకండి అలా నడుస్తున్నారు, పడిపోతారు, ముందు ఆ ఆ హై హీల్స్ తీసేసి చేత్తో పట్టుకుని నడవండి మైథిలి గారు అనేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఏం అక్కర్లేదు, నాకు తెలుసు, నాకు అలవాటే అని చెప్పేసి అంటా ఉండి పడిపోతూ ఉంటుంది. వెంటనే పట్టేసుకుంటాడు సీతాకాంత్. అలా చూసుకుంటారు ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు. నేను చెప్పాను కదా మీకు ఈ హై హీల్ అవసరమా, చేత్తో పట్టుకుని వచ్చామని చెప్పాను, కానీ మీరు నా మాట వినలేదు అని అంటే అప్పుడు మళ్ళీ వెంటనే విడిపించు విడిపించుకుని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది రామలక్ష్మి. ఈసారి నిజంగానే పడిపోతే వెంటనే సీతాకాంత్ పరిగెత్తుకుంటూ వచ్చి చెయ్యి పట్టుకుని ఆపుతాడు. అప్పుడు వెంటనే అంటదనమాట రామలక్ష్మి, ఓ my God, మీరు ఈ చెయ్యి పట్టుకుని పట్టుకోకపోతే నేను పడిపోద్దును అని చెప్పేసి అని లేచినప్పటికీ కాళ్ళు నొప్పి అయిపోద్ది అనమాట. అయ్యి బాబోయ్ నా కాళ్ళు బనికేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. రెండు రెండు ఇక్కడ కూర్చోండి అని చెప్పి ఓ పక్కన కూర్చోబెడతాడు, ఓ చోట కూర్చోబెడతాడు సీతాకాంత్. అప్పుడు కూర్చోబెట్టి, ఏదండి కాళ్ళు ఏది నొక్కుతాను, ఒకవేళ ఎక్కడ నొప్పి ఉందో నేను సెట్ చేస్తాను అంటాడు సీతాకాంత్. వద్దండి వద్దండి అని అంటది. అదేంటండి మీ కాలు నొప్పిగా ఉంది కదా, మరి అది సెట్ చేయకపోతే ఇప్పుడు మనం అక్కడి వరకు ఎలా వెళ్ళాలి అంటాడు సీతాకాంత్. అయ్య బాబోయ్, ఒకవేళ నా కాలు కానీ పట్టుకుంటే సీతగారు నేను రామలక్ష్మి అని తెలిసిపోతుంది, అందుకనే నేను ఇవ్వకూడదు కాలు అని అనుకుంటుంటుంది రామలక్ష్మి. అయినా కానీ బలంగా లాగుతాడు సీతాకాంత్, కాలు తీసి నొక్కుతూ ఉంటాడు. అప్పుడు ఆ కాలు నొక్కుతున్నప్పుడు సీతాకాంత్ తన గతం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రామలక్ష్మికి పట్టీలు తొడిగేటప్పుడు అలాగే కాళ్ళుని నొక్కుతాడనమాట. అప్పుడు చూసి, ఇది నా రామలక్ష్మి కాళ్ళలాగే ఉన్నాయి, నేనప్పుడు పట్టీలు తొడిగినప్పుడు ఇలాగే ఉన్నాయి, ఇవి ఇవి నా రామలక్ష్మి పాదాలే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఈయన అదో రకంగా ఆలోచిస్తున్నాడు, కొంపతీసి నన్ను రామలక్ష్మి అని కనిపెట్టేశారేమో బాబోయ్ అని చెప్పి మళ్ళీ కాళ్ళు లాగేసి, నాకు కాలు నొప్పి తగ్గిపోయిందని, కాలు నొప్పి తగ్గిపోద్దని అని లాగేసుకుంటుంది. ఆ కాలు నొప్పి తగ్గిందండి, నేను నొక్కాను కదా, మీ కాలు నొప్పి తగ్గిపోద్ది అంటాడు సీతాకాంత్. అయినా కానీ మిమ్మల్ని ఒక ఆట ఒక ఆట పట్టించాలి అనే ఉద్దేశంతో ఇంకా తగ్గలేదండి, అబ్బా అమ్మ అంటది. అయితే నాకు తెలిసిన ఒక ప్రకృతి వైద్యం ఉందండి, దా ఆ వైద్యం చేస్తే మీకు తగ్గిపోతుంది అని అనుకు అంటాడు సీతాకాంత్. అప్పుడు అనుకుంటాడనమాట, ఓహో నీకు నొప్పి తగ్గిపోయింది, నువ్వు నన్ను ఆట ఆడదామని నువ్వు డ్రామాలు వేస్తున్నావు రామలక్ష్మి, నాకు తెలుసు, ఇప్పుడు చెప్తాను నీ పని అని అక్కడికి వెళ్ళి ఒక చెట్టు దగ్గర ఒక కొమ్మ తీసుకొచ్చి, ఇదిగోనండి ప్రకృతి వైద్యం, దీంతో ఎక్కడ నొప్పి వస్తే అక్కడ మూడు దెబ్బలు వేసామనుకోండి మొత్తానికి నొప్పి పరారైపోతుంది అని చెప్తాడు సీతాకాంత్. ఏంటి ఇప్పుడు దాంతో కొడతారా ఏంటి నాతో, మరి అదేనండి ప్రకృతి వైద్యం అని చెప్పి చెప్తాడు సీతాకాంత్. అయ్య బాబాయ్ దీంతో కొడతారా అని చెప్పి మళ్ళీ అక్కడ నుండి పారిపోతూ ఉంటుంది అనమాట. నా నొప్పి ఎలాగో తగ్గిపోయిందని చెప్పి పరిగెత్తేస్తూ ఉంటుంది. ఈలోపు చూసారా, ప్రకృతి వైద్యం చేయకుండానే మీ కాలు తగ్గిపోయింది అని అనుకుంటారు. మొత్తానికి వీళ్ళిద్దరూ ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంటికి వస్తారనమాట. ఈ లోపు ఒక పెద్ద ఆవిడ వస్తుంది. ఎవరమ్మా మీరు అంటే, మేము మా కారు ఆగిపోయింది పెద్దమ్మ, అందుకనే ఒక పెద్ద ఆయన ఇక్కడికి వెళ్ళమని చెప్పారు, అందుకే వచ్చాము అని చెప్పి చెప్తా ఉంటారు. అన్నాడుకి అక్కడికి మళ్ళీ పెద్ద ఆయన వస్తాడు. అవునే నేనే రమ్మన్నాను కాంతం అని చెప్తాడు పెళ్ళంతో. ఆ మీకేం పని ఉంది, ఊళ్ళో వాళ్ళందరినీ తీసుకొస్తారు, మీరు చేస్తారా, నేనే చెయ్యాలి వీళ్ళందరికీ, నాకే ఓపిక లేదు, ఊరందరినీ తీసుకొస్తారని చెప్పి అని దెబ్బలాడుతూ ఉంటుంది. అదేంటే అక్కడ వాళ్ళు కారు ఆగిపోయి భార్యాభర్తలు అలా ఉంటే నేను చూ చూడలేకపోయాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అంటే వీళ్ళిద్దరూ భార్యాభర్తలా అంటే తెలియట్లేదా చూస్తుంటేనంటే, అదేంటి మన భార్యాభర్తలు అంటున్నారు, మన భార్యాభర్తలు కాదని చెప్పండి అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్ అంటాడు. పోనీలే ఆ పెద్దవాళ్ళకి మనం చూస్తే అలాగ అనిపించింది, పోన్లే అనుకోని ఇప్పుడు ఎందుకు వాళ్ళతోటి మనకు ఆర్గ్యుమెంటు అని చెప్పి అంటాడు సీతాకాంత్. ఇంకేం చేయలేక రామలక్ష్మి అలాగ ఉంటుంది. మొత్తానికి అలాగలాగే దెబ్బలాడుకుంటుంటే వాళ్ళు చిలిపి దెబ్బలాట చూస్తూ ఉంటారు. అప్పటికే రాయ్యా లోపలికి అంటది ఆ పెద్దావిడ. అప్పుడు అనుకుంటుంటారు, చూసావా బాబు మేము ఎలాగా మేమిద్దరం భార్యాభర్తలు, మా కాంతం నేనంటే చాలా ప్రేమ, అలాగే దెబ్బలాడుతుంది, మళ్ళీ అప్పటికే ఇది అయిపోతుంది అని చెప్పేసి లోపలికి వెళ్తారు. అప్పుడు వీళ్ళు బయటకు కూర్చొని చూడాలి పెద్దవాళ్ళు ఎలాగున్నారు, ఎంత అన్యోన్యంగా ఎంత ప్రేమగా ఉన్నారో ఈ వయసులో కూడా అని అనుకుంటారు రామలక్ష్మి సీతాకాంత్. ఈ లోపల లోపల నుంచి బయటకు వచ్చి అప్పుడు కూర్చొని మాట్లాడుతూ ఉంటారనమాట. రామలక్ష్మి అలాగే సీతాకాంతం మాట్లాడుతుంటాడు. పెద్ద ఆయన కూర్చుంటాడు, ఆ పెద్దమ్మ కూర్చుంటుంది. ఏంటండి ఇంత అడవిలాగా ఉంది, ఇదంతా చుట్టూ చెట్లు, ఎలా ఉండగలుగుతున్నారు మీరిద్దరూ, మీకు భయం అయ్యదా అని రామలక్ష్మి అడుగుతుంది. ఎందుకమ్మా భయం, మేమిద్దరం ఉన్నాం కదమ్మా, తనకి నేను నాకు ఆవిడ, మా ఇద్దరంకి భయం ఉండదు అని చెప్తాడు పెద్ద ఆయన. అదేంటి ఇక్కడ నీకు ఏదైనా ఒంట్లో బాగోపోతే ఇబ్బంది అవుతుందేమో కదా పెద్ద ఆయన అంటాడు సీతాకాంత్. ఏమో నేను ఏవైనా బాగోపోతే అలాగే తనకు నేను నాకు తను అలాగే ఉంటాం, ఏదైనా తగ్గకపోతే పొద్దున్న వెళ్ళి చేయించుకుంటాం వైద్యం అని చెప్పి చెప్తాడు పెద్ద ఆయన. ఎలాగా మీరిద్దరే ఇంత దూరంలో వచ్చేస్తున్నారు, మీకెవరూ లేరా అని అడుగుతాడు సీతాకాంత్. ఎందుకు లేరు బాబు, బోల్డు మంది ఉన్నారు, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మేము ప్రేమించి పెళ్లి చేసుకుంటే మాకు అస్తమాటికి ప్రమాదాలు జరుగుతూ ఉండేవి. అప్పుడు జాతకం చూపించారు మా పెద్దవాళ్ళు. జాతకం చూపిస్తే జాతకంలో దోషం ఉంది, అందుకని ప్రమాదం ఉంది అని చెప్పి వీళ్ళ నాన్న తీసుకుని వెళ్ళిపోయాడు బాబు అని పెద్దవాడు చెప్తూ ఉంటుంది అనమాట. వీళ్ళ నాన్న తీసుకుని వెళ్ళిపోయాడు, నేను ఒక్కదాన్నే ఉంటే మళ్ళీ నన్ను వదిలి ఉండలేక ఏమైనా ఏ ప్రమాదం వచ్చినా పర్లేదు మేమిద్దరం కలిసే చచ్చిపోతాము అని చెప్పేసి మళ్ళీ వచ్చేసాడు ఆ పెద్ద ఆయన.
మేము అప్పుడు మేమిద్దరం వీళ్ళందరికీ దూరంగా వచ్చేసి ఇక్కడ సెటిల్ అయ్యాము అని చెప్తా ఉంటుంది. అంటే మరి ఇప్పుడు ఏం ప్రమాదాలు జరగట్లేదా అని మళ్ళీ రామలక్ష్మి అడుగుతుంది. ఎందుకు జరగట్లేదమ్మా, నాకు దెబ్బ తగిలితే తను చూస్తుంది, తనకు దెబ్బ తగిలితే నేను చూస్తాను, ఇంకా అలాగే ఇద్దరం కలిసి ఒకే చోట చచ్చిపోదాం అని డిసైడ్ అయ్యి ఇక్కడ ఉన్నామమ్మా అని చెప్తాడు పెద్ద ఆయన. అప్పుడు వెంటనే రామలక్ష్మి సీతాకాంత్ వైపు దీనంగా చూస్తూ ఉంటుంది. అయ్యో వీళ్ళు ముసలి వాళ్ళు అయినా కూడా వీళ్ళు ఎంత అన్యోన్యంగా ఉన్నారు, నేనే ఈ సీతాగారిని దూరం పెట్టాను అని చెప్పేసి అక్కడ ఈ మాటలు విన్నప్పటికీ అక్కడ నుండి వెళ్ళిపోద్ది రామలక్ష్మి. వెళ్ళిపోయి ఒక చోట ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యో నేను గురువుగారు మాటలు విని నా భర్తని నేను వదిలేసి వచ్చేసాను, కానీ వీళ్ళు చూడు ఎలా ఉంటున్నారో, నేను వదలకుండా భ నా భర్త దగ్గరే ఉండాల్సింది, ఆయన క్షేమం గురించి నేను ఆయన వదిలి వచ్చేసాను అనేసి అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి మనసులో. అప్పుడు సీతాకాంత్ సీతాకాంత్ రామలక్ష్మిని గమనిస్తూ ఉంటాడనమాట. ఆ పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మేమిద్దరం ప్రమాదం అన్నారు మా జాతకంలోని ఇవన్నీ, అంటే సీతాకాంత్కి రామలక్ష్మికి దగ్గరగా ఉందన్నమాట వాళ్ళ స్టోరీ. అప్పుడు వెంటనే రామలక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటి రామలక్ష్మి నీకు గతం గుర్తొచ్చిందా అని అడుగుతాడు సీతాకాంత్. ఏంటండి నేను రామలక్ష్మిని కాదు మైథిలిని, అందుకనే ఏంటి నన్ను గతం అంటున్నారేంటి అంటే, అదేనండి the great Maithili industry group of M D Maithili గారు నాకు తెలుసండి, అదే ఒకవేళ మీకు ఏమైనా గుర్తొచ్చిందేమోనని, ఎందుకంటే నా రామలక్ష్మి కూడా నన్ను వదిలి ఉండేది కాదండి, నాతో పాటే నేను అనేదాన్ని నువ్వు వెళ్ళిపో నేను ఉంటాను అని అంటే లేదు లేదు అని నన్ను రక్షించి తన చనిపోయిందండి, అది నా రామలక్ష్మి అంటే అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు సీతాకాంత్. ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అప్పుడు అంటదనమాట, ఏమండి నాకెందుకో ఈ వాతావరణం నాకు నచ్చలేదు, నాకు ఒక రకమైనటువంటి ఫీలింగ్ వచ్చేస్తుంది, ఇక్కడ ఉంటే కొంచెం ఇరిటేటింగ్గా ఉంది, మనం వెళ్ళిపోదామండి అంటది. సరే వెళ్ళిపోదాం రా, కార్ రిపేర్ అయిన వెంటనే వెళ్ళిపోదాం అని అక్కడికి వచ్చి మళ్ళీ మంచం మీద కూర్చుంటారు. ఈలోపు భోజనం చేయండి బాబు అంటే, వద్దు పెద్ద ఆయన మేము భోజనం చేద్దామని బయలుదేరాం, కానీ మధ్యలో కారు ఆగిపోయింది, కారు రిపేర్ అయిన తర్వాత వెళ్ళ అక్కడ తింటాం భోజనం అంటాడు సీతాకాంత్. లేదు బాబు మా సాంబడి చెప్పాడు, మనుషులు ఎవరూ లేరు, వచ్చి బాగు చేయటానికి లేట్ అవుతుంది, టైం పడుతుంది అని చెప్పారు, అప్పటి వరకు ఎలా ఉంటారు, మా ముసలావిడ చాలా బాగా వంట చేస్తుంది అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఇద్దరు చెరో కంచంలోని భోజనం పట్టుకుని తెచ్చి రామలక్ష్మికి ఒక కంచం ఇస్తుంది అనమాట. అప్పుడు ఇస్తే ఈయనకేది కంచం అంటే, అదేంటమ్మా భార్యాభర్తలు ఇద్దరు ఒకే కంచంలో తినాలి, మేము ఎప్పుడు మా భార్యాభర్తలు ఇద్దరు ఒకే కంచంలో తింటాము అని చెప్పి వాళ్ళిద్దరు కలిపి ఒక కంచంలో తింటూ ఉంటారు. రామలక్ష్మి సీతాకాంత్ ఒక కంచంలో తినమని ఇస్తుంది అనమాట. సరే మీరు తినండి నేను తర్వాత తింటానంటే, లేదు లేదు నువ్వే తిను నాకేం ఆకలి లేదంటాడు సీతాకాంత్. మీరు తినండి అని రామలక్ష్మి ఇలాగ అనుకుంటూ ఉంటారు. అదేంటి బాబు భార్యాభర్తలే కదా మీరు, అలా ఒక్క కంచంలో తినడానికి అంత అంత ఇబ్బంది పడుతున్నారేంటి అంటది ముసలివాడు. అబ్బబ్బే ఏమీ లేదు, ఆ ముసలి వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారు. సరే నేను ఈ చివరిని తింటాను, ఈ పక్కన తింటాను, నువ్వు ఆ పక్కన తినండి మైథిలి గారు అని చెప్పి ఓ పక్కన తిన తింటూ ఉంటుంది. ఓ పక్కనేమో సీతాకాంత్ తింటాడు, ఓ పక్కనేమో రామలక్ష్మి. రామలక్ష్మి పొలమారిపోద్ది. వెంటనే పొలమారిపోయింది అని చెప్పేసి అన్నప్పటికీ అప్పుడు గబగబా మంచినీళ్ళు ఇస్తాడు, గబగబా టెన్షన్ పడతాడు. అప్పుడు అంటే చూసావమ్మా ఎంత టెన్షన్ పడిపోతున్నాడో, నీకు ఏదవుతు నీకు ఏదో అవుతుందని, ఒకవేళ నీకు ఏదైనా అవుతే తన పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది ఆ ముసలావిడ. అలా చూస్తూ ఉండిపోతారు ఇద్దరు. అంతే ఫ్రెండ్స్.